Everyone, welcome to my YouTube channel. ఈరోజు నేను మీకు ఒక రెసిపీ చెప్దామని వచ్చాను. ఆ రెసిపీ పేరేంటంటే సద్దన్నం పెరుగు. ఇదేంటంటే మన పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు కదా, వాళ్ళు చేసుకునే వాళ్ళు అనమాట. ఇప్పుడు చాలామంది చేసుకోవట్లేదు, టిఫిన్స్ వచ్చేసాయి కాబట్టి దోశ, ఇడ్లీ, చపాతీ, పూరి ఇవి తినేస్తున్నారనమాట. సో ఏంటంటే మనం హెల్త్కి చాలా మంచిదనమాట ఇది. సో అప్పుడు పెద్దవాళ్ళు ఇదే తినేవాళ్ళు అప్పట్లో. సో ఏంటంటే నేను రీసెంట్గానే నాకు తెలిసింది. సో నేనేం చేస్తున్నా అంటే రీసెంట్గా నుంచి ఇది చేస్తున్నా అనమాట. దానికి కావాల్సిన పదార్థాలు ఏమిటంటే మెయిన్ వచ్చి రైస్ కావాలి, తర్వాత ఒక ఆనియన్ కట్ చేసుకోవాలి, ఒక మిర్చి, తగినన్ని పాలు, తోడేసుకోవటానికి పెరుగు. ఇప్పుడు ఈ తయారు చేసే విధానం చెప్తాను రండి. ఫస్ట్ ఒక గిన్నెలో రైస్ తీసుకోండి. రైస్ తీసుకున్న తర్వాత వాటర్ తీసుకొని ఈ రైస్ మొత్తం నిండేదాకా వాటర్ పోసుకోవాలన్నమాట. వాటర్ పైదాకా రావాలి, అది మీకు చూపిస్తాను ఎన్ని వాటర్ పోయాలి అనేది. సో ఈ రైస్ ఇట్లా పైదాకా వాటర్ వచ్చాయి చూడండి, ఇట్లా వచ్చేదాకా మీరు వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకున్న తర్వాత ఒక గ్లాస్ కానీ హాఫ్ గ్లాస్ అంటే మనం తీసుకున్న రైస్ని బట్టి మనం మిల్క్ అనేది యాడ్ చేసుకోవాలి. సో నేను కొంచెం రైస్ తీసుకున్నాను కాబట్టి ఇన్ని పాలు అనేది నేను తీసుకొని దీనిలో మిక్స్ చేస్తున్నాను. నెక్స్ట్ ఆ గిన్నెలో పాలు కూడా మిక్స్ చేసేసేయండి. మిక్స్ తర్వాత దీన్ని తోడేయటానికి పెరుగు కూడా నేను తెచ్చుకున్నాను. పెరుగు ఏం చేయాలంటే ఒక 2 స్పూనులు పెరుగు అనేది దీనిలో మిక్స్ చేయాలన్నమాట. నెక్స్ట్ పాలు వేసాము, తర్వాత పెరుగు వేసాము, వాటర్ వేసాము కదా. ఇది మొత్తం వేసిన తర్వాత ఏమిటంటే ఫుల్గా మిక్స్ చేసేయాలి. ఇది మొత్తం మొత్తం మిక్స్ అయిపోవాలన్నమాట. వాటరు, పెరుగు, పాలు, ఈ రైస్ అనేది మొత్తం మిక్స్ అయ్యేదాకా మనం తిప్పుకుంటూ ఉండాలన్నమాట. హాయ్ ఎవ్రీవన్, నేను నైట్ ఒక రెసిపీ చూపించాను కదా, సద్దన్నం పెరుగు అని చెప్పేసి. అది మార్నింగ్ అయిన తర్వాత మనం టిఫిన్గా తింటామని చెప్పాం కదా. ఇప్పుడు మార్నింగ్ అయిపోయింది, మేము ఫ్రెష్ అయిపోయాం, పూజ కంప్లీట్ చేసేసుకున్నాం, అంతా అయిపోయింది. ఇప్పుడు తిందాం అనుకొని వచ్చాం. సో నైట్ మనం అలా ప్రిపేర్ చేసింది ఇప్పుడు మార్నింగ్ ఎలా ఉంటుందో చూపిస్తాను రండి. గాయస్, నైట్ తయారు చేసిన విధానంలో ఆనియన్స్, మిర్చి యాడ్ చేసిన వీడియో క్లిప్ మిస్ అయింది. నైట్ అవి యాడ్ చేసుకోండి.
ఇది నైటు తోడేసినది, తెల్లారిన తర్వాత ఇట్లా వచ్చింది. యాక్చువల్గా ఇది మట్టి కుండలో చేయాలి. సో మన దగ్గర అది అవైలబుల్ లేదు కాబట్టి దీనిలో ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది.
సో దీనికి ఏంటంటే చాలా ప్రయోజనాలు ఉన్నాయని మీకు చెప్పాను కదా. అవేమిటంటే దీంట్లో ఐరన్, కాల్షియం, పొటాషియం అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. మన నార్మల్ రైస్ వండుకునే రైస్లో కన్నా, అన్నంలో కన్నా ఇలా తోడు పెట్టుకున్న దాంట్లో ఏంటంటే 20% పోషకాలు ఉంటాయన్నమాట. ఇది తినటం వల్ల ఏంటంటే ఇమ్యూనిటీ పెరుగుతుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది అనమాట. బ్లడ్ ప్రెషర్ ఉంటాయి కదా, రక్తహీనత అంటారు చూడండి, అది కూడా చాలా యూజెస్ ఉంటాయి తినటం వల్ల. మళ్ళీ నేను చెప్పాను కదా దీనిలో కాల్షియం ఉంటుందని. ఆ కాల్షియం ఉన్న రెసిపీ మనం తినటం వల్ల ఏమిటంటే మనకి ఎముకలు కానీ దంతాలు కానీ దృఢంగా ఉంటాయి. ఒకటి మెయిన్, ఇప్పుడున్న సిచ్యువేషన్లో బిజీ లైఫ్లో మనం హడావుడిగా ఉంటాం కాబట్టి మన శరీరంలో చాలా వేడి ఉంటుంది. సో ఇది తినటం వల్ల ఏంటంటే ఆ వేడి కూడా తగ్గిస్తుంది అనమాట. ఎప్పుడు మనం డైలీ మార్నింగ్ టిఫిన్స్ దోశలే తినే బదులు ఒక్కసారి ఇది ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో మార్నింగ్ ఇట్లా అయిపోయిందని చెప్పాను కదా, దీంట్లో ఏంటంటే మనకు కావాల్సినంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మిక్స్ చేసేసుకొని తినటమే, తినేస్తే సరిపోతుంది. చాలా బాగుంటుంది. ఇది సద్దన్నం కదా, స్మెల్ వస్తుందేమో లేకపోతే అలా అనుకుంటారేమో, అలా ఏం రాదండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా బాగుంటుంది. టేస్ట్ అయితే మనం పెరుగన్నం తింటాం కదా అలానే ఉంటుంది, చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎట్లా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Please like, share and subscribe to Maya Gopi YouTube channel. And thanks for watching everyone.